శ్రీశైలం అడవుల్లో ఓ రహస్య ప్రదేశమది. అక్కడ మహిమగల ఓ అమ్మవారి ఆలయం. ఆ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందట. అమ్మవారి నుదురు మనిషి నుదురులా మెత్తగా ఉండటం విశేషం. పురాణ ఇతిహాసాల్లో శ్రీశైలం క్షేత్రం మహత్యానికి ఉన్న ప్రాధాన్యత ఎంతో విశేషమైనది. శ్రీశైలంలో మనకు తెలియని ఎన్నో రహస్య దేవాలయాలు దాగి ఉన్నాయి. నల్లమల్ల అడవుల్లో 500 శివలింగ క్షేత్రాలు ఉన్నట్లు స్థానికులు చెబుతారు. కానీ అక్కడికి చేరుకోవడం చాలా కష్టం. ఎంతో గుండె ధైర్యం ఉంటే తప్ప అక్కడ ఉన్న పురాణ ఆలయాలను అన్వేషించే సాహసం ఎవ్వరూ చేయరు. ఒకప్పుడు కేవలం ఇక్కడ పర్వత ప్రాంతంపై ఉండే గూడెం ప్రజలు మాత్రమే మల్లన్నను దర్శించుకునేవారు. ఆ తర్వాత పల్లవులు, విజయనగర రాజులు తదితరుల పాలనలో ఈ క్షేత్రం విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ మల్లన్న, భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో మహిమాన్విత ప్రదేశం అదే ఇష్టకామేశ్వరి ఆలయం. భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప ఇంకెక్కడా ఆ పేరుతో మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి దేవిని దర్శనం చేసుకోలేరు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు ఈ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదుటు మెత్తగా ఉంటుంది. అంటే మనిషి శరీరాన్ని తాకిన అనుభూతి ఇస్తుంది. అమ్మవారు తమ కోరికలు తీరుస్తుంది అనటానికి ఇదే నిదర్శనమని చెబుతుంటారు. పూర్వం అడవిలో సిద్ధులచే మాత్రమే కొలవబడే ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలందుకుంటున్నారు. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరికనైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరి దేవిగా కొలుస్తారు. పరమశివుడు, పార్వతీదేవిల ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారు. మరోపక్క అమ్మవారు చతుర్భుజాలను కలిగి ఉంటుంది. అలాగే రెండు చేతులతో తామర మొగ్గలను, మరో రెండు చేతుల్లో శివలింగాన్ని రుద్రాక్షమాలతో తపస్సు చేస్తున్నట్లు అమ్మవారు దర్శనమిస్తారు. ఓ గుహలాంటి దేవాలయంలో దీపపు వెలుగు మధ్య అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక భావనను కలిగిస్తుంది. ఇక్కడ జీవించే చెంచులు అమ్మవారిని కొలుస్తుంటారు. శ్రీశైలం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల్ల అటవుల మధ్య ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంటుంది. ఇక్కడికి ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకుని ఉంటుంది. ఎటువంటి కార్లు వెళ్ళలేని ఈ ప్రదేశానికి శ్రీశైలం శిఖరం నుంచి పరిమిత సంఖ్యలో కొన్ని జీపులు మాత్రమే నడుస్తాయి. దాదాపు 8 కిలోమీటర్లు అడవిలో రోడ్డు మార్గం లేకపోవడంతో దారిలో అనేక బండరాళ్లను దాటుకుని జీపు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే రాత్రి సమయంలో ఈ అటవీ మార్గంలో జంతువులు సంచరించడంతో సాయంత్రం 5 దాటిన తర్వాత అడవిలోని జీపులను అనుమతించరు.
కోరిన కోర్కెలు తీర్చే ఎంతో మహిమగల ఈ రహస్య ఆలయాన్ని శ్రీశైలం వెళ్లే పర్యాటకులు తప్పక దర్శించాలి. ఇక్కడికి మనం వెళ్ళాలంటే రెండు రకాలుగా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే నెక్కంటి జంగిల్ రైడ్ ద్వారా మనం టికెట్లను పొందాలనుకుంటే 15 రోజుల ముందు మనం బుక్ చేసుకోవాలి. ఇందులో కేవలం 16 టికెట్లు మాత్రమే ఉదయం 5 గంటల నుంచి అందుబాటులో ఉంటాయి. అలాగే ఆఫ్లైన్ ద్వారా టికెట్లు తీసుకోవాలనుకుంటే శిఖరం దగ్గర కేవలం 104 టికెట్లు అందుబాటులో ఉంటాయి. మీరు రేపు వెళ్ళాలంటే ఒకరోజు ముందు అంటే ఈ రోజు వెళ్ళి తీసుకోవాలి. టికెట్ ఛార్జ్ వచ్చేసి 1000 రూపాయలు ఉంటుంది. అలాగే శిఖరం నుంచి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన వాహనాల్లో మాత్రమే మనకు అనుమతి ఉంటుంది. అలాగే తప్పనిసరిగా ఐడి ప్రూఫ్గా అయితే ఆధార్ కార్డును మనం తీసుకెళ్ళాలి.